టీడీపీ కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన ప్రజా దర్బార్లో పలు సమస్యలపై బాధితులు వినతులు ఇచ్చారు. Ware housing corporation chairman Ravi Venkateswararao, tourism development corporation chairman Nukasani Balaji, Koppula Velama corporation chairman P V G కుమార్లు వినతులు స్వీకరించారు. వైసీపీ నాయకుడితో అధికారులు కొమ్మక్కై తన సోదరుడు తనకు రాసిచ్చిన ఎకరం పొలంలో ఎనిమిది సెంట్లను తగ్గించారని కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం సెరిదగ్గుమిల్లికి చెందిన పల్లెం పద్మజ ఫిర్యాదు చేశారు. దీనిపై ప్రశ్నిస్తే అధికారులు తనపై దుర్భాషలాడుతున్నారని పద్మజ ఆవేదన వ్యక్తం చేశారు. శ్రీకృష్ణదేవరాయలు కాలం నాటి దేవాలయానికి ఉన్న దారిని వైసీపీ నాయకులు మూసివేయడంతో భక్తులు ఇబ్బంది పడుతున్నారని సత్యసాయి జిల్లా ఛత్రం గ్రామానికి చెందిన తిమ్మప్ప అర్జీ ఇచ్చారు. గ్రామంలో తాగునీటి సమస్యను, రోడ్ల సమస్యను వెంటనే పరిష్కరించాలని ప్రకాశం జిల్లా ప్రగళ్లపాడుకు చెందిన కొండ గురువయ్య అభ్యర్థించారు. గత నలభై ఏళ్లుగా తమ అనుభవంలో ఉన్న భూమిని మరొకరు అక్రమ రిజిస్ట్రేషన్ చేసుకుని ఖాళీ చేయించేందుకు ప్రయత్నిస్తున్నారని ప్రకాశం జిల్లా పామూరు మండలం దాదిరెడ్డిపల్లికి చెందిన అబ్బూరి శేషయ్య ఫిర్యాదు చేశారు.
మాది రంగయాపారపేట అండి, బాపులపాడు మండలం, కృష్ణా డిస్టిక్ అండి. మేము తేలప్రోల్లో మాకు మా నాన్నగారికి కోళ్ళ ఫారం కింద పంతొమ్మిది వందల ఎనభైలో ల్యాండ్ అనేది వచ్చింది. కోళ్ళ ఫారం కూడా వేసుకున్నారు, కొన్నాళ్ళు జీవించారు. తదుపరి మా అమ్మ పరిస్థితి బాగున్నప్పుడు, ఆరోగ్య పరిస్థితిగా బాగున్నప్పుడు రెండున్నర ఇల్లు తనఖా పెట్టి అమ్మకు బాగు చేయించాలని చెప్పి మేము వేరే గ్రామానికి వచ్చాము, రంగయాపారపేట గ్రామానికి వచ్చాము. ఆ వచ్చేసేటప్పుడు ఏం చేసామంటే తొమ్మండ్రు అనే ఆయన ఇంటి పేరు ఆయన ఆయనకి సెంటున్నరలో ఉన్న స్థలం అనేది ఇల్లు అనేది తాకట్టు పెట్టాము. కానీ ఆయన ఏంటంటే ఇప్పుడు మాకు పది సెంటు మాకు అమ్మేశారు అని దొంగ కాగితాలు పుట్టించి వైసీపీ వాళ్ళని వేసుకొచ్చి మా మీద దౌర్జన్యం అనేది చేస్తున్నారు. కనీసం ల్యాండ్లో కూడా రానివ్వట్లేదు. సార్ మాట్లాడి సాల్వ్ అయిపోద్దని చెప్పారు. గన్నవరం ఎమ్మెల్యే గారిని కలవమన్నారండి. సార్తో కూడా మాట్లాడిచ్చారు ఎమ్మెల్యే గారితో. ప్రాబ్లం చాలా వరకు సాల్వ్ అయిపోయినట్టండి, సాల్వ్ అయిపోయింది అనుకుంటున్నాం.